ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, న్యూ ఇయర్ పార్టీలో విషాదం, భారీ పేలుడు, 40 మంది కన్నుమూత, 100 వరకు పెరిగే ఛాన్స్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు న్యూ ఇయర్ 2026 అడుగులు పెట్టేసింది. ఈ న్యూ ఇయర్లో అర్ధరాత్రి 1:30 సమయానికి భారీ పేలుళ్ళు జరిగాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి క్రాన్స్ మొంటా సింక్ స్కీ రిసార్ట్లో ఈ ప్రమాదం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే మన స్విట్జర్లాండ్లో దాదాపు 100 మంది కలిసి న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. దానిలో ఆ ప్రమాదంలో 40 మంది మృతి చెందినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ మృతుల సంఖ్య దాదాపు 100కు పెరిగే అవకాశాలు ఎక్కువ మోతాదులే ఉన్నాయి. అక్కడ జరిగిన మారణ హోమం ప్రతి ఒక్క భావితరాలకు, మిగతా దేశాలకు ఒక గుణపాఠంగానే మారాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. మరి మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకొని మరొక సమయంలో ఇలాంటి విషయాలు జరగకుండా జాగ్రత్త పడాలని కోరుకుందాం.